హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు ఎంకే కలెక్షన్స్లో ఉన్నారండి. ఈ సారీ అయితే చాలా కలర్ఫుల్ కలెక్షన్, కన్నుల పండుగలాగా ఉంది. ఎందుకంటే దసరా ఫెస్టివ్ కలెక్షన్ వచ్చేసింది. సో ఇప్పుడు నేను మీకు చూపించాలని కూడా ఈ చీర ఇంట్రోలోనే ట్రై చేసేసాను అనమాట. ఇలాంటి డిజైన్స్ ఈరోజు వీడియోలో చాలా ఉన్నాయి. అంతేకాకుండా బాగా నచ్చింది ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే 1500, 1600, ఇంకొన్ని అయితే 1300లో కూడా ఉన్నాయి. దసరా కలెక్షన్ 1300 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే నేను చూసినంత వరకు ఇంకా తక్కువ ఉన్నాయేమో తెలియదు, మరి ఒకసారి చూసేసేయండి. అంటే ప్యూర్ క్వాలిటీలోనే ఉన్నాయి, పార్టీ వేర్ డిజైనర్ కలెక్షన్ కూడా ఉంది. బనారస్లో సింపుల్ స్టైల్లో, బూటా స్టైల్లో ఉన్నటువంటి చీరలు కూడా ఉన్నాయి. సో ఏది కావాలన్నా మీకు ఆన్లైన్లో తీసుకోవచ్చండి. ఇంకా స్టోర్కి వస్తే మరీ మంచిది. స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీలో ఉంటుంది. ఇంకా రీసెల్లర్స్ తీసుకుంటూనే ఉన్నారు, క్యాటలాగ్స్ తీసుకుంటూనే ఉన్నారు. ఇక మన కోసం ఈరోజు కలెక్షన్ అంతా వెయిట్ చేస్తుంది, చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీతో స్టార్ట్ చేస్తున్నాము. ప్యూర్ క్రేప్ శారీ అండి ఇది, జైపూర్ క్రేప్ సిల్క్ శారీస్. చాలా బాగుంటుంది శారీ అయితే.
బ్రైట్ రెడ్ కలర్ ఉంది, చిన్న బార్డర్ ఉందండి, బాగుంది ఆ చిన్న బార్డర్ అట్లా ఉండడం వల్ల.
అవునండి,
మధ్యలో హైలైట్ ఏంటంటే చిన్న చిన్నగా వర్క్తో, ఎంబ్రాయిడరీ వర్క్తో సీక్వెన్స్ బూటాస్ ఇచ్చారు చూడండి, ఇదనమాట. ఇదేంటంటే ఫినిషింగ్ చేయించుకుంటే అంటే
కొద్దిగా ఫినిషింగ్ చేపిస్తే నీట్గా ఎట్లా వస్తుందండి,
నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది ఇంకా లుక్ అప్పుడు.
ఎందుకంటే ఇవి జైపూర్ ఫ్యాబ్రిక్ క్రేప్ మెటీరియల్ అంతా కూడా ఏంటంటే కొద్దిగా క్రష్ వస్తుందండి. మీకు లెంత్ కూడా ఏంటంటే ఎంత కావాలంటే అంత వస్తుంది ఫినిషింగ్ చేస్తే.
అవి బాందినీస్లో చూస్తాం కదా అట్లా
మనకు ప్యూర్ బాందినీస్ ఏ విధంగా ఉంటాయో అదే స్టైల్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీస్కి.
ఇందులో కలర్స్ కూడా బాగున్నాయండి, లైట్ వెయిట్ ఉంది మళ్ళీ చీర.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పింక్ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్,
క్లాత్ ఏంటంటే మంచి షైన్ ఉందండి, సాఫ్ట్గా ఉంది.
చాలా బాగుంటుంది. క్రేప్ చాలా బాగుంటుంది. దట్టు కూడా ఏంటంటే క్వాలిటీ మనం ఏంటంటే చూస్ చేసి మంచి క్వాలిటీ అయితేనే పర్చేజ్ చేస్తామండి.
అదే.
చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కసారికి మించి ఒక సారీ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిలేనండి, మీకు క్వాంటిటీ స్టాక్ అయితే ఇందులో అవైలబుల్లో ఉంది. ప్రైస్ అయితే జస్ట్ 1640 రూపీస్లో అవైలబుల్లో ఉంది.
సో విన్నారా, ఇట్లాంటివి అయితే ఇంకా 25 కూడా సేల్ చేయొచ్చు చెయ్యాలనుకుంటే
మార్కెట్లో 3000 చేంజ్ కూడా ఫినిషింగ్ చేయించి 3500 కూడా ఇన్స్టాలో సేల్ చేస్తున్నారండి.
అట్లా. కాకపోతే ఇక్కడ
బట్ ఏంటంటే ఎంకే కలెక్షన్స్ అంటే జెన్యూన్ ఉంటుంది, అదైతే 100% నేను క్లారిటీ ఇస్తాను.
అదే అనమాట. ఇంకా చాలా ఉన్నాయండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
చూడండి, black and white special sari అండి.
చీర అయితే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది.
బాగుంది. ఇంకా
జరీ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా స్పెషల్గా డిజైన్ చేసినటువంటి శారీ.
అఫీషియల్ పర్పస్ అయితే సూపర్ ఉంటుంది లుక్. ఇంకా
బ్లౌజ్ కూడా ఇలా స్ట్రైప్స్ వస్తుంది. మీరు సింగిల్ బ్లాక్ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
జరీ అనేది కూడా ఎక్కడ ఉండదండి ఈ శారీలో.
ఎక్కడా లేదు.
స్పెషల్ అంటే ఈ complete thread weaving style. Price just 990 rupees అండి.
విన్నారా? 990 రూపీస్ ఓన్లీ.
అవునండి,
అంటే ఇది సింగిల్ ఎన్నైనా తీసుకోవచ్చు అంటారా?
అవునండి. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు బెనారస్లో ఫ్యాన్సీ కతాన్ శారీ అండి. శారీ అయితే యాంటిక్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది. మొత్తం కూడా మీనాకారి వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫెస్టివల్ కోసం లేటెస్ట్గా డిజైన్ చేయించామండి.
కలర్ కూడా డిఫరెంట్గా ఉంది, కొత్తగా.
మంచి బ్రౌన్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. రస్ట్ విత్ బ్రౌన్ షేడ్ అంటాం కదా, బ్రౌన్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ కూడా మార్కెట్లో 2200 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. కానీ మన ఎంకే కలెక్షన్స్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1500 రూపీస్ అండి.
1500 రూపీస్లోనే అండి. అసలు ఆ క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందో.
ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
ఇది కూడా
ఇలాంటివన్నీ కూడా మనకి ఏంటంటే జెన్యూన్గా అండి, మీకు మార్కెట్లో కంపేర్ చేసుకున్నా పర్లేదు, ఎంకే కలెక్షన్స్లోనే తక్కువ ఉంటుంది. అదైతే నేను గ్యారంటీ ఇస్తానండి.
అది చెప్పొచ్చు, బెస్ట్ క్వాలిటీ అది కూడా.
సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ చీర పట్టుకొని బయట ఎంక్వైరీ చేసుకొని నా దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. ఏంటంటే ఎంత పబ్లిసిటీ ఇచ్చుకుంటే అంత రేట్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఖర్చు ఎక్కువ పెడతాం కాబట్టి.
అంత రేట్ ఎక్కువ. అవును, ఖర్చు ఎక్కువ పెడతాము, నమ్ముతారు అట్లా ఏంటో మరి.
ఇది చూడండి ఎంత బాగుందో, మంచి parrot green with blue colour combination. ఇది కూడా మీకు ఏంటంటే మన ఎంకే కలెక్షన్స్ ప్రైస్ 1500 రూపీస్ అండి.
1500 రూపీస్ ఓన్లీ.
అవునండి,
గ్రాండ్గా అనిపిస్తుంది చీర కూడా, లైట్ వెయిట్లో.
చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా, ఒక శారీకి మించి ఒక శారీ అయితే.
ఈ చీర కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు మీకు చూపించినటువంటి వాటిలో ప్రతి ఒక్క దాంట్లో కూడా క్వాంటిటీ ఉంది.
అంటే single design, single colour, quantity ఇస్తారు.
Single design single quantity వస్తాయి. మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా.
ఇది ప్రైస్ చెప్పలేదు కదా మీరు.
ఈ శారీ కూడా 1500 అండి.
1500 మాత్రమే. బ్లౌజ్ చూసేసండి ఎంత గ్రాండ్గా వచ్చిందో.
బ్రొకెట్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మీకు చూపించినట్టు ఇన్స్టా పేజ్లో దొరుకుతాయండి. మినిమం 2200 సేల్ చేస్తున్నారు. కానీ మన MK collections price just 1500 rupees అండి.
ఓకే.
దగ్గర దగ్గర 45% వేరియేషన్ ఉందండి. అంతంత మార్జిన్స్ మనం ఏంటంటే ఎంకే కలెక్షన్స్ అంటే హోల్సేల్లోనే మనం రిటైల్లో ఇస్తున్నామండి, అంత తక్కువ ఉంటుంది. ఇది చూడండి ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది.
శారీ చూసారా ఎంత బాగుంది.
చాలా ట్రెండ్ ఇంకా మార్కెట్లో ఇవి అయితే.
ప్యూర్ క్వాలిటీ అండి, Pure Chanderi Maheshwari silk with peacock border. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది పళ్ళు కూడా.
పళ్ళు కూడా బాగుంది చూడండి ఇట్లా.
ఇందులో బ్లౌజ్ కూడా ఈ విధంగా బుటీ బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. మెయిన్ ఏంటంటే క్వాలిటీ అండి. క్వాలిటీ లేకపోతే నా షాప్లో చీరే ఉండదు. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి.
కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ కొత్తపేట, దిల్సుఖ్ నగర్ ఈ ఏరియాల్లో ఉంటే గనక ఈజీగా ఒకసారి మీరు ఇక్కడ వచ్చేయండి. ఎంకే కలెక్షన్స్లో ముందు చూడండి క్వాలిటీ ఏంటి, అసలు కలెక్షన్ ఏంటి అని చూడండి,
హోల్సేల్ వాళ్ళు కూడా బల్క్ తీసుకెళ్తున్నారండి. ఎవరన్నా కొత్తగా business స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే కాల్ చేయండి, మీకు వీడియో కాల్ ద్వారా కూడా మన ఐటమ్ అనేది చూపిస్తాము, పార్సల్స్ అనేది పంపిస్తాము.
చూపిస్తారు. ఆల్రెడీ చాలా మంది ఉన్నారు ఇక్కడ రీసెల్లర్స్ కనెక్ట్ అయి ఉన్నారు.
మీరు వచ్చేటప్పుడే చూసారుగా పార్సల్స్ ఎన్ని కార్లో ఎక్కిస్తున్నారు మా స్టాఫ్.
వెళ్తూనే ఉంటాయి అట్లాగా. ఇది
ఎందుకంటే హోల్సేల్లో బల్క్ వెళ్తూ ఉంటాయండి.
హోల్సేల్లో బల్క్ వెళ్తూనే ఉంటాయి, కానీ మళ్ళీ మనందరికీ డిజైన్స్ ఇస్తూనే ఉంటారు.
చీర అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్లాక్
ఇందులో black colour,
fancy Banaras katan saris అండి. చీర అయితే వండర్ఫుల్గా ఉంటుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ చీర అయితే సూపర్. ఇలాంటి కాంబినేషన్స్ బోలెడు ఉన్నాయి.
చిన్న మ్యాంగో బూట, కరెక్ట్గా బ్లాక్కి
దసరా వస్తుంది, అమ్మవారికి కట్టించాలన్నా కూడా సరస్వతీ దేవికి చాలా బాగుంటుంది.
వైట్ కలర్ తీసుకుంటాం కదా, అలా తీసుకోవచ్చు. పింక్ ఎంత బాగుందో చూసారా.
పట్టు పింక్ కల్నేత షేడ్. ఇంత మంచి శారీ 1600 రూపీస్లో మన ఎంకే కలెక్షన్స్లో ఉందండి.
అదే నేను షాక్ అయినా ఫస్ట్ రాగానే వీటిని చూసి ఆ 25 అట్లా అనుకుంటున్నా, ఇట్లా చూడగానే అంతే కథం, అమ్మ 1600కి ఇస్తున్నారా అని.
చూడండి, ఇందులోనే మనకు బుటా స్టైల్ వద్దు, జాల్ వర్క్ ఉండాలి, గ్రాండ్గా ఉండాలి, మన బడ్జెట్లో రావాలంటే ఈ చీర చూడండి.
ఇది తీసేసుకోవచ్చు. ఇలాంటి
లైట్ వెయిట్ ఏనండి, మనకేం వెయిట్ లేదు చీర, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీరు ఎట్లా కావాలంటే అట్లా ఉంటుంది చీర.
ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది, ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట అట్లా.
మీరు చెప్పినట్టు ఈ చీర ఉంటుంది. ప్రైస్ అయితే 1750 రూపీస్ అండి. ఇందులో 2 కలర్ మ్యాచింగ్ అవైలబుల్లో ఉంది. ఓన్లీ 1750 రూపీస్.
కల్నేత పింక్ ఒకటి, రెడ్ ఒకటి.
చూసారు ఎంత బాగుందో.
పింక్లోనే ఇంకాస్త అంటే ఇందాక చూసిన దానికన్నా కొంచెం బ్రైట్ షేడ్.
నిజంగా ఇవైతే ఇంత తక్కువ అని ఎవ్వరు అనుకోరండి. ఎందుకంటే నేను ప్రతిరోజు చీరలు చూస్తూనే ఇంత ఉండొచ్చు అనుకున్నా, కానీ ఇంత మంచి తక్కువకి ఇస్తున్నారు.
చీర చూడండి ఎంత బాగుంది.
ఎవరైనా చూసినా ఒక 3000 వర్తున్న చీరే ఇది అనుకుంటారు, అట్లా ఉన్నాయి. అది దసరా ముందు కొంచెం రేట్స్ పెంచి సేల్ చేస్తారు, కానీ ఇక్కడ అట్లా ఏమి ఉండదండి. ఎంకే కలెక్షన్స్లో జెన్యూన్ ప్రైస్ ఇస్తారు. ఇదండి ఇప్పుడు ఎంత?
1300 మేడం.
ఇవా?
అవును.
1300 అట ఈ 2 శారీస్.
అవును.
పింక్ పర్పుల్ 1300 ఉంది.
ఇందులోనే ఇది జాల్ డిజైన్లో మనం మొత్తం కూడా ఆల్ ఓవర్ స్టైల్ వస్తుంది.
చూసారా, బాగుంది.
డిజైన్ అంతా కూడా మనకు జిగ్ జాగ్ స్టైల్లో వస్తుంది,
బ్లౌజ్ అయితే ఇట్లా చిన్నగా బూటా ఇచ్చారు.
బుటా స్టైల్ వస్తుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు.
ఇంకొక కలర్ వస్తుంది మేడం. ఇది
ఇవి కాస్ట్
1560 రూపీస్ అండి.
1560.
అవునండి.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకు
సింగిల్ శారీ అయినా కూడా షిప్పింగ్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి. మీరు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసుకోండి.
అవునండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి మనకు 2 సైడ్స్ గ్యాప్ బార్డర్ వచ్చేస్తుందండి. ఇది కూడా మనకు ఫ్యాన్సీగా బెనారస్లో డిజైన్ చేసినటువంటి శారీ అండి. ఫుల్ డిమాండెడ్ శారీ అండి ఇది కూడా. చీర చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్ వస్తుంది,
చాలా బాగుంది చూడండి. అసలు రాయల్ బ్లూ, దానికి పింక్ కల్నైతలో గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
చాలా బాగుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది. దీని బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇట్లా బుటీ బ్లౌజ్ వస్తుంది,
ఇది కూడా అమ్మవారికి పెట్టుకోవాలన్నా బాగుంటుంది, అంటే ట్రెడిషనల్ స్టైల్ బాగుంది.
బాగుంటుందండి లుక్ వైజ్. అందులో ఇప్పుడు ఈ గ్యాప్ బార్డర్స్ అయితే పట్టులో అయితే పుట్నాలు అమ్మినట్టు అమ్ముతున్నాం మేము. ఏంటంటే వింటేజ్ కలెక్షన్స్ అని చెప్పేసి అంత స్పీడ్ వెళ్తుంది.
అవును.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి.
కలర్స్ చూడండి.
ఇలాంటి కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఇవి ఎంత అండి ఇప్పుడు కాస్ట్?
జస్ట్ 1560 రూపీస్ అండి.
1560.
నెక్స్ట్ వెరైటీ అండి, pure variety, pure green mango saris అండి. ఇందులో 2 or 3 qualities ఉన్నాయి మన దగ్గర. నేను మీకు జస్ట్ శాంపిల్కి 2 క్వాలిటీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్, బట్ట క్వాలిటీ సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. జరీ ప్యూర్ వస్తుంది, సిల్క్ ఫాస్ట్ జరీలో జర్మన్ సిల్వర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఈ జరీ. లుక్ కానీ స్ట్రక్చర్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ బాగా వస్తాయి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది
కాంబినేషన్ బాగుంది చాలా.
చీర అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇందులో వచ్చేటువంటి కాంబినేషన్స్ అయితే మన దగ్గర 40 డిజైన్స్ రెడీ ఉందండి, 30 to 40 designs.
కలర్స్ చూసేసేయండి ఇంకా.
ఇది జస్ట్ ఒక 6 కలర్ శాంపిల్ అండి. 7500 రేంజ్ అండి. నెక్స్ట్ ఇందులోనే ఏంటంటే మీకు దీంట్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. బట్ ఏంటంటే ఇది వచ్చేసి పవర్ లూమ్ క్లాత్ వస్తుంది. ఇది హ్యాండ్లూమ్ క్లాత్, ఇది పవర్ లూమ్ క్లాత్ అండి.
ఓకే,
బట్ మీకు బట్ట క్వాలిటీ డిఫరెన్స్ అప్పుడే తెలుస్తుంది.
తెలుస్తుంది నిజంగా.
ఇది హెవీ క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది కూడా. బట్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. ఇవి శారీస్ బయట పట్టుకొని ప్యూర్ అండ్ సేల్ చేస్తున్నారు. 5000 రేంజ్ చెప్పేసి మీకు 4500కి ఇస్తున్నారండి. 5,500 ఆ రేంజ్ చెప్పి 4,500కి ఇస్తున్నారు. బట్ ఏంటంటే మన ఎంకే కలెక్షన్స్లో 3600 రూపీస్లో ఛాలెంజింగ్ ప్రైజెస్లో ఈ గ్రీన్ మ్యాంగో శారీస్ ఇస్తున్నాం.
3600 ఇవి.
అవునండి.
ఇందాక ప్యూర్లో చూసాం, మొత్తం కంప్లీట్ ప్యూర్ అది. ఇప్పుడు మనకి కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. మీకు దేంట్లో కావాలన్నా క్వాంటిటీ స్టాక్ ఇస్తానండి. ఏదో శాంపిల్కి ఒక సెట్ చెప్పి మీకు చూపించి నేను స్టాక్ లేదని చెప్పే పర్సన్ అయితే కాదు. మీకు దీంట్లో క్వాంటిటీ కావాలన్నా ఇస్తాను. బట్ ఏంటంటే designs different different of designs వస్తాయి. మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ ఇస్తాను. 100 శారీస్ కావాలన్నా కూడా. ప్రైస్ అయితే 3600 రూపీస్ అండి. నెక్స్ట్ మీకోసం మరొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇంతవరకు మార్కెట్లో ఎక్కడా చూడనటువంటి డిజైన్స్, ఫ్యాబ్రిక్,
నిజంగానే డిఫరెంట్గా ఉంది, ఎక్కడా చూడనటువంటి వెరైటీ అండి.
ఒక కొత్త డిజైన్ పరిచయం చేయాలంటే అది ఎంకే కలెక్షన్స్లోనే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఐటమ్.
బాగుందో ఆ క్లాత్ పట్టుకున్నా కూడా ఫీల్
అదైతే నేను 100% గ్యారంటీ ఇస్తానండి. పీస్ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ప్యూర్ ఆర్గంజా సాటిన్ లుక్ చాలా బాగుంటుంది.
బాగుంది, అదిరిపోయింది అసలు లుక్.
కట్టుకున్నా కూడా మీరు చెప్పినట్టు ఈ చీర ఉంటుంది.
ఎక్కడ ఉన్నారో అని అడుగుతారని అంటాం కదా, ఇట్లాంటివి ఖచ్చితంగా అడుగుతారు. బ్లౌజ్ చూద్దాం, ఇంకా బాగుంది బ్లౌజ్ కూడా.
ఇలాంటి స్పెషల్ కలెక్షన్స్ కావాలి అంటే మీరు ఎంకే కలెక్షన్స్ని విజిట్ చేయాల్సిందే అండి. చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి ఇలాంటి శారీస్ అన్నీ కూడా.
చూడండి కలర్స్ ఇందులో
చూడండి ఎంత బాగుందో చీర. గ్రీన్ ఇంకో చీర ఉంటే ట్యాప్.
లైట్గా బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. ఇంకా
అవునండి, అవును. కలర్స్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి.
లైట్ పేస్టల్ కలర్స్ వచ్చాయి.
ఏ కలర్ బాగాలేదు చెప్పండి మేడం.
అది అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అయిపోతున్నాం ఎన్ని కలర్స్ ఒకేసారి ఉండేసరికి.
ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. జస్ట్ మనం ఏంటంటే ప్రతి ఐటమ్ కూడా ఓపెనింగ్ ఏంటంటే వీడియోస్ చేయాలంటే చేయట్లేదండి. మీకు ఇలాంటి ఎక్స్క్లూజివ్గా కావాలి అంటే ఎంకే కలెక్షన్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు కూర్చున్న దగ్గర ఒక 1 అవర్ టైం స్పెండ్ చేస్తే 100 డిజైన్లు చూపించే కెపాసిటీ ఉంది.
ఇది కాస్ట్ చెప్పలేదు కదండి.
కాస్ట్ వచ్చేసి మనకు జస్ట్ 4730 మేడం.
4730.
అవునండి.
నెక్స్ట్ చూద్దాం. ఈసారి అంతా అంతే, ఇంకా ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
చూడండి చీర,
కలర్ ఏం కలర్, బార్డర్ డిజైన్ చూడండి అసలు.
ప్యూర్ మష్రూ క్రేప్ శారీస్ అండి. దీంట్లో కూడా ఇప్పుడు మార్కెట్లో ఎట్లా అయిపోయిందంటే ప్యూర్కు విస్కోస్కు తేడా తెలియకుండా అయిపోయిందండి.
అవును.
ఇదేమో ప్యూర్, దీంట్లో విస్కోస్ వస్తుంది, దాన్ని తెచ్చి ప్యూర్ అని చెప్పి అమ్ముతున్నారు.
అది దీంట్లో
కానీ ఆ కలర్ డెప్త్ కాంబినేషన్స్ అయితే మనం చేయించేటువంటి డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి.
బ్లౌజ్ ఎంత బాగుందో, లైట్ లావెండర్, అక్కడ మళ్ళీ మనకి పింక్ తీసుకున్నారు బార్డర్లో వచ్చేసరికి. ఈ బార్డర్ ఇంకా డిజైన్ బాగుంది, నెక్లెస్ డిజైన్ ఇచ్చారండి బార్డర్లో.
మేడం ఇది శాంపిలే మేడం, ఇలాంటి బోల్డ్ స్టాక్ ఉంది మేడం.
<laughs> మీరు ఓపెన్ చేస్తూ ఉండాలి, కానీ అన్ని వీడియోలో చూపించలేము, ఎందుకంటే కొన్ని మాత్రమే చూపించగలం కదా.
మనం చేస్తా ఉంటే వీడియోస్ మన స్టోర్లో ఒక 10,000 డిజైన్స్ ఉంటాయి మేడం.
అది సంగతి. సో అన్నీ చూడాలంటే స్టోర్కి రావాలి. కలర్స్ చూడండి, అంటే డ్యూయల్ షేడ్ లాగా మనకి కాంబినేషన్స్ అన్నీ ఎక్సలెంట్.
అవునండి. ఈ చీర చూడండి ఎట్లుంది, ఆరెంజ్కి రెడ్ దొరుకుతుంది ఆ కాంబినేషన్.
ఇంకా ఆరెంజ్కి రెడ్ ఇచ్చారు.
ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉన్నాయి.
వీటి కాస్ట్ అండి ఇప్పుడు
వీటి కాస్ట్ వచ్చేసి 4240 అండి.
4240 రూపీస్.
అవునండి.
ఇంకొక క్యాటలాగ్ పైతానీ స్టైల్ తీసుకొచ్చారు.
పిల్లలకి లెహెంగాస్ చూస్తే ఇది కుట్టించండి, ఎందుకంటే సూపర్గా ఉంటుందండి లెహెంగా అయితే, ఎక్సలెంట్గా.
కట్ బార్డర్ ఇచ్చారు కదా, ఈ బార్డర్ ఇదంతా మళ్ళీ టిష్యూ లాగా తీసుకుంటారు సాఫ్ట్గా.
టిష్యూ కాదండి, అంతా రేషం మీద ఇది. బట్ ఏంటంటే బార్డర్ మీకు 7 కలర్స్ వేరియేషన్తో బార్డర్లో డిజైన్ ఉంటుందండి.
ఆ బార్డర్లో ఆ షైన్. ఇక్కడ చూస్తే అయితే ఇది పట్టు క్లాత్ లాగే ఉంది మొత్తం, అంత బాగుంది ఇది.
బ్లౌజ్ కూడా ఇలా బుటీ బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది, సాఫ్ట్ ఉందండి క్లాత్.
చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి. మీకు ఈ చీరలు అయితే బయట మినిమం వేసుకున్నా కూడా 3500కి అయితే తక్కువ ఉండదండి. మనం ఇచ్చేటువంటి ప్రైస్ వచ్చేసి జస్ట్ 2680 రూపీస్.
2680. Big colours. Next one చూద్దాం ఇంకా.
మంచి వైట్ కలర్ శారీ అయితే ఒక డిజైన్ వచ్చిందండి. చీర అయితే నెక్స్ట్ లెవెల్. చూసారా ఎంత బాగుందో,
క్రష్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా లైట్గా.
చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది, యంగ్స్టర్స్కి ఇట్లాగా.
అంటే కొంచెం క్రష్ టిష్యూలా అని చెప్పొచ్చు.
అవును మేడం,
అండ్ టిష్యూ అనేసరికి అసలు హార్డ్ కాదు ఇది. చూడండి, జార్జెట్ అంత సాఫ్ట్ ఉంది క్లాత్. ఎంత అండి కాస్ట్?
జస్ట్ 1650 రూపీస్ అండి.
1650. అంటే ఇందులో కూడా క్వాంటిటీ తీసుకోవచ్చా? ఈ వైట్.
50 చీర కావాలన్నా ఉంది మేడం రెడీగా.
ఓకే.
వైట్
మళ్ళీ ఇందులో ఏమైనా ఇది సింగిల్ వచ్చిందా ఏంటని.
సింగిల్ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఇది లైట్ అండ్ డార్క్ డ్యూయల్ షేడ్లో లావెండర్.
ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, ఇది ఎంతండి?
జస్ట్ 1200 రూపీసేనండి.
1200 ఓన్లీ. చెప్పాను కదా మనం ఏది తీసుకోవాలా అని డిసైడ్ చేసుకోలేకపోతాం, అట్లా ఉంటుంది. అంటే ఒకటి ఒకటి చూసి ఇది నచ్చిందే తీసుకుందామా అనేలోపు ఇంకొకటి కొత్తగా మళ్ళీ ఆ డిజైన్ నచ్చుతుంది మనకి.
ఇది చూడండి ఎట్లా ఉందో, మంచి డ్యూయల్ షేడ్.
ఫ్యాన్సీ స్టైల్.
దీంతో కలర్స్ కావాలన్నా దొరుకుతాయి. నేనైతే ఒక కలర్ చూపిస్తున్నాను. దీంతో మీకు ఒక 5 to 6 colours ఉన్నాయి. కావాలంటే స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎక్సలెంట్ ఉంది ఈ కలర్ కూడా. ఇది ఎంత అన్నారు?
1130 రూపీస్ అండి.
1130 ఓన్లీ.
ఇలాంటి చాలా ఉంటాయండి. ఇంట్రడక్షన్స్ మనకేంటంటే వెరైటీకి 1-2 పీసులు చూపిస్తున్నాం. ఒకసారి స్టోర్కి రండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ శారీ మేడం, ఇవన్నీ ఇప్పుడు బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం. రన్నింగే, మళ్ళీ ఓల్డ్ ఏం కాదు. మనకి వ్యూవర్ దగ్గర నుంచి ఒక 35 శారీస్ వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి చూడండి చీర. మంచి bright orange sari, trending colour. Blouse ఈ విధంగా వస్తుంది.
ఆరెంజ్కి వైలెట్
అవునండి, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆఫర్లో మనం 2000 చేంజ్ సేల్ చేసినటువంటి శారీ అండి.
trending.
ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి మనకు 1500లో ఇస్తున్నానండి.
1500 rupees only.
అవునండి,
ఆరెంజ్లోనే ఇంకొక డిజైన్ ఉన్నట్టుంది.
ఇంకొక డిజైన్.
సార్ దసరాకి అంతా ఆరెంజ్ మయం అయిపోతుందేమో.
ఏ మయం కావాలంటే ఆ మయం ఉన్నాయి మన దగ్గర స్టాక్.
అవును, రెడ్ ఏది కావాలంటే అది.
రెడ్ ఎన్ని పీసులు కావాలి, పింక్ ఎన్ని కావాలి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా మనకు 1500లో వస్తుందండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ అండి, లేదంటే 2000 చేంజ్ ఆ రేంజ్ అండి.
1500.
ఇంకొక డిజైన్ అండి ఆరెంజ్లో.
ఎట్లా ఉంది చీర? సూపర్గా ఉంది.
చిన్న చిన్నగా డ్రాప్ బూట, బార్డర్ బాగుంది ఇందులో.
ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను నేను. ఇక్కడ నుంచి మొత్తం మనం మంచి ఆఫర్ శారీస్.
ఇలా ఉంటుంది. సెల్ఫ్
సెల్ఫే అండి, బ్లౌజ్ బుటీ బ్లౌజ్.
బూటీ బ్లౌజ్ ఇట్లా. ప్రైస్ ఇది ఎంతనా?
జస్ట్ 999కి ఇస్తున్నానండి.
999 ఓన్లీ. ఆరెంజ్లోనే ఇంకొక డిజైన్.
ఇంకా పేపర్ కూడా ఓపెన్ చేయలేదండి, ఆఫర్లో ఇస్తున్నాను.
కూడా చిన్న బూటాస్ వచ్చాయి. ఇది కాస్ట్ 999 ఏనా?
999. ఇవన్నీ ఆఫర్. ఇవన్నీ ఇంకా ఆఫర్లో ఇంకా.
ఇది 999 ఏనా? ఇవి సెల్ఫ్లో ఒకసారి కట్టుకోవచ్చు, కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజ్ మ్యాచ్ చేసి అట్లా ట్రై చేస్తూనే ఉండొచ్చండి.
ఏ చీర తీసుకున్నా 999 అండి.
పింక్ చూసారా ఎంత బాగుందో చీర.
999.
ఇది 999 ఏనా? ఇవి అంటే లాస్ట్ ఏమున్నాయో అనుకుంటే ఆఫర్ ఉంది లాస్ట్లో. అవి కూడా కొత్త క్యాటలాగ్స్, బ్రొకేడ్ బ్లౌజ్
ఇది కూడా చాలా బాగున్నాయి. ఇంకా పేపర్లు కూడా తీయలేదండి మనం. ఇవన్నీ కూడా ఇదిగోండి 1350 ఉంది. ఇప్పుడు మనం ఆఫర్లో 999కి ఇస్తున్నాం.
999కి ఇస్తున్నారు. కొన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి, కొన్ని డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది.
మంచి పింక్.
మనం ఏ ఆఫర్ ఇచ్చినా జెన్యూన్ ఆఫర్ ఉంటుందండి. ఎందుకంటే ట్యాగులు మార్చే ఓపిక అయితే మాకు లేదండి అస్సలు. షాప్లో వచ్చిన కస్టమర్లకు చూపించడానికే ఓపిక ఉండట్లేదు.
లేదు, ఇవన్నీ వేసుకుంటూ కూర్చుంటే 999 ఏనా?
చూడండి చీర. అవునండి,
మంచి కలర్స్ వచ్చినాయి, అవి కూడా ట్రెండింగ్ కలర్సే వచ్చాయి. నియాన్ గ్రీన్, వైలెట్ కలర్లో చూడండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. ప్రతి చీర కూడా చాలా బాగుందండి. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉందండి, దీంతో క్వాంటిటీ లేదు మనకు. డిజైన్కి 10 అదే ఇవి ఆఫర్లో ఉన్నాయో లిమిటెడ్గా ఒక 5 to 6 pieces అట్లా ఉంటాయి.
వీటిల్లో మట్టుకి ఏవైతే ఆఫర్లో చెప్పారో
కావాలంటే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి, మాతో వచ్చి ఫైట్ చేయమాకండి. కావాలంటే ఫ్యాన్సీలో మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ బోలెడంత స్టాక్ ఉందండి. రండి, మీరు నియర్ బై స్టోర్ని విజిట్ చేస్తే మంచి మంచి కలెక్షన్స్ చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎవరన్నా హోల్సేల్లో ఉండే వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ స్లాట్స్ కూడా ఉన్నాయి. చక్కగా మీరు హ్యాపీగా వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా ఇట్లాగా, ఎందుకంటే వీటి కోసమే ఫైట్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. 1300 1600లో కొత్త కొత్త క్యాటలాగ్స్ చూసాం కదా ఆల్రెడీ, చాలా ఉన్నాయి. స్టోర్కి వచ్చేస్తే అవన్నీ కూడా ఇంకా మేము చూపించిన వెరైటీస్ కూడా మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.